మన నెల్లూరులో దర్గా మెట్ట యామాయిల్ శెట్టి బావి, రామ్నగర్. ఇక్కడ మేమైతే ఈరోజు వచ్చినాము. వైద్య వీర రాఘవేంద్ర స్వామి దేవస్థానానికి వచ్చినాము. ఇక్కడ మీరు చూస్తానండి, ఇప్పుడే లోపలికి వెళ్తా ఉండి. మన ఎంట్రింగ్లోనే వచ్చేసి మన సాయిబాబా అయితే వస్తారు. సాయిబాబాని దర్శనం చేసుకోవచ్చు ఇక్కడ. స్వామి జై సాయిరామ్. యామాయిల్ శెట్టి బాయ్ స్వామివారి యొక్క లోపలికి వచ్చేసిన గడప లోపలికి. ఇక్కడ మీరు దర్శనం చేసుకున్నట్టయితే ఇక్కడంతా నాగస్వాములు కానీ నవగ్రహాలు కానీ, ఇక్కడ స్వామి శరణం అయ్యప్ప మందిరం కూడా ఉన్నది. ఇక్కడ స్వాములు చేసుకోవడానికి కూడా ఉంది. ఇక్కడ మన భజన చేసుకునే కార్యక్రమానికి కూడా నిత్యం భజన కూడా జరుగుతుంటుంది ఇక్కడ స్వామి శరణం అయ్యప్ప. ఇప్పుడు గుళ్ళే తీసుకెళ్తారు, చూస్తా ఉండండి. ఇక్కడ చాలా అద్భుతంగా ఉంటుందండి. ఇక్కడికి వచ్చేసి అనుగ్రహం ఉంటే కానీ ఇక్కడికి మనం రాలేము. చాలా అద్భుతము. యామల్ శెట్టి బాయ్ అన్నట్టయితే ఇదే గుడి అండి. ఇక్కడ స్వామివారి గుడి. ఇక్కడ గజస్తంభము. ఇక్కడైతే పూజలు చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. బాయ్ వచ్చేసి అదేనండి. బాయ్ కూడా చూడండి, దర్శనం చేసుకోండి. గోవింద గోవింద గోవింద. సార్ చూడండి, స్వామివారిని కూడా చూపిస్తాము. స్వామివారిని కూడా దర్శనం చేసుకోండి. పైన ఉంటారు, మనం దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ అమ్మవారు కానీ పైన కానీ చూసేదానికి చాలా అద్భుతంగా ఉంటుంది. యామాల శెట్టి బాయ్, యామాల శెట్టి బాయ్ గుడి, నెల్లూరు.